Hello guys, welcome to our YouTube channel Mouni Tales. ఈరోజు మా అక్క బర్త్డే, సో మేమందరం ఇక్కడికి celebrate చేయడానికి వచ్చాం.
Hello, good morning everyone. ఈరోజు అయితే నా బర్త్డే అనమాట. అండ్ ఎవరైతే నాకు విష్ చేశారో అందరికీ కూడా చాలా thank you. అంటే 3-4 డేస్ ముందు నుంచి కూడా విషెస్ చేస్తున్నారు అడ్వాన్స్ అనమాట. అంటే నా స్టూడెంట్స్ అందరూ కూడా చాలా వరకు గుర్తుపెట్టుకొని మెసేజ్ చేశారు, వాళ్ళందరికీ కూడా చాలా thank you. అంటే ఒక పర్సన్ బర్త్డే గుర్తుపెట్టుకొని ఆ రోజు మెసేజ్ చేయడం అనేది ఆ విషెసే కదా అని అనుకోలేము, అది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే నాకు డేట్స్ గుర్తుంటే ఆ డే వచ్చేసరికి సమ్ ఏదో బిజీగా ఉండడం, పిల్లలతో బిజీ అయిపోవడం ఆల్మోస్ట్ ఇలానే జరుగుతుంది. సో నా విషయంలో అలా అవ్వకుండా చాలామంది గుర్తుపెట్టుకొని మెసేజ్ చేశారు. అండ్ వన్ సాడ్ థింగ్ ఏంటి అంటే మా హస్బెండ్ ఇక్కడ లేరనమాట, షిప్లో ఉన్నారు. యాక్చువల్లీ తను సెప్టెంబర్లో వద్దామని ప్లాన్ చేసుకుని ముందుగా వచ్చారనమాట. కానీ అనుకోకుండా కొంచెం షార్ట్ పీరియడ్ ఆఫ్ టైంలో వెళ్ళాల్సి వచ్చింది. సరే వచ్చేస్తారేమో అనుకున్నాం కానీ రాలేదు. So it's my bad luck అనుకోవచ్చు. తను కూడా ఉండుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు. అంటే యాక్చువల్లీ మేము వేరేగా ప్లాన్ చేసుకున్నాము, కానీ ఆయన షిప్లో ఉండిపోవడంతో అన్ని ప్లాన్స్ ఫ్లాప్ అయిపోయినాయి అనమాట. సో ఓకే, అట్లీస్ట్ ఒక నార్మల్ డ్రెస్ అయినా తీసుకుందాం, మరి న్యూ డ్రెస్ లేకపోతే ఎలా అని చెప్పి ఒక క్యాజువల్ డ్రెస్ కోసం నేనైతే చూస్తున్నాను. అలా చాలా షాప్స్ అంటే చాలా ఆప్షన్స్ చూసాను, ఎందుకంటే లేదు. సో లాంగ్ ఫ్రాక్స్ కాకుండా ఇంకేదైనా జస్ట్ క్యాజువల్గా వేసుకోవడానికి కూడా ఉన్నట్టు నేను షరారా మోడల్ అయితే చూద్దాం అనుకున్నాను. సో చాలా షాప్స్ అయితే తిరిగాను, నచ్చింది అనుకున్నది మళ్ళీ ఎందుకో అలా అలా అయిపోయి ఒక 2 డేస్ అయితే షాపింగ్ చేశాను. ఫైనలీ ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. సో నేను తీసుకున్న డ్రెస్ అయితే ఇదే అనమాట. అంటే అంత హెవీగా అయితే లేదు, బట్ ఓకే ఏదైనా ఫంక్షన్ అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి అయితే వేసుకునే విధంగా తీసుకున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ రీసెంట్ టైంలో అన్నీ అంటే వెస్టర్న్ టైపే తీసుకుంటున్నాను. సో ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఖచ్చితంగా శారీ కట్టాల్సి వస్తుంది. అది చిన్న ఫంక్షన్కి అయినా కానీ శారీ కట్టాల్సి వస్తుంది. అంటే కట్టడంలో ప్రాబ్లం లేదు, కానీ ఇద్దరిని క్యారీ చేసుకుని కొన్నిసార్లు శారీ కట్టేంత అకేషన్ కాదన్నప్పుడు అలాంటప్పుడు సో ఇబ్బంది అవ్వకుండా కొంచెం డ్రెస్ టైప్ ఏదైనా తీసుకుందామని చెప్పి. సో నా డ్రెస్ అయితే ఇదే అనమాట. నేను కొంచెం లాంగ్లో కూడా చూపిస్తాను. అంటే ఇప్పుడు స్పేస్ సిల్క్ టైప్ వస్తుంది కదా, అందులోనే వచ్చే డ్రెస్ అనమాట ఇది. సో ఇలా తీసుకున్నాను. సో బేసిక్
సో ఇప్పుడు మీకు అందరినీ పరిచయం చేయబోతున్నాను. ఆ పెద్ద మనిషి సిద్ధు, ఆ పెద్ద మనిషి చరణ్, మన ముఖ్య అతిథులు. వీళ్ళు ఇంకా మెయిన్ గెస్ట్. హాయ్ చెప్పు. అమ్మ.
హాయ్ చెప్పు.
Hi hi.
Hi. Aunty గారు కూడా. మన బర్త్డే గర్ల్ అక్క. మీరు కూడా హాయ్ చెప్పండి. సిద్ధు మీరు కూడా. సో ఇప్పుడు మనం ఖాళీగా కూర్చున్నాం, తర్వాత ఏమో వచ్చాం.
సో ఇంకా లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ మా వాళ్ళైతే వచ్చేసారనమాట. ఆల్మోస్ట్ చాలా ఇయర్స్ నుంచి నేను బర్త్డేస్ అన్నీ వీళ్ళతోనే celebrate చేసుకుంటున్నాను. వాళ్ళు కూడా పెద్దవాళ్ళైనా కానీ నా కోసం టైం ఇచ్చి నాతో టైం స్పెండ్ చేయడానికి బర్త్డేస్ అన్నీ ఆల్మోస్ట్ కలవడానికి ట్రై చేస్తారనమాట. సో నేను ఇప్పుడు వైజాగ్ వచ్చినా కానీ అక్క వచ్చావా లేదంటే ఎక్కడున్నావు అని మధ్య మధ్యలో మెసేజ్ చేస్తూ వాళ్ళకి ఫ్రీ టైం ఉన్నప్పుడు అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మేము ఒక సింపుల్ డెకరేషన్ అనుకున్నాము. సో దానికోసం అందరం చాలా మెయిన్ ఏంటంటే వాళ్ళు చాలా సిన్సియర్గా చేస్తున్నారనమాట. ఇంకా మా అషీరా ట్వింకిల్ కూడా మధ్య మధ్యలో వాళ్ళతో కలుస్తున్నారు. నేను ట్యూషన్స్ చెప్పేటప్పుడు వీళ్ళు నా స్టూడెంట్స్ అనమాట. సో బాగా కనెక్షన్ ఎక్కువ మా మధ్యలో. అండ్ ఎవ్రీ సాటర్డే మేమైతే క్రాఫ్ట్ చేసేవాళ్ళం. మా క్రాఫ్ట్స్లో ఫస్ట్ ఫస్ట్ ఉండేది ఏంటంటే నేను సిద్ధు అనమాట. తర్వాత చరణ్, లక్కీ. మేమైతే ఖచ్చితంగా క్రాఫ్ట్స్ అన్నీ చేసేవాళ్ళం. ఒక ప్యాటర్న్ అనుకుంటే ఇంకా ముగ్గురు కూడా మంచిగా హెల్ప్ చేసేవారు ఆ ప్రోడక్ట్ ఏదైతే అనుకుంటున్నామో అది తీసుకొచ్చేంత వరకు. సో అదైతే ఇప్పటికీ ఆ బాండ్ అనేది అలా కంటిన్యూ అవుతుందని చెప్పాలి. సో వీళ్ళు వచ్చారు, మా హస్బెండ్ అంటే ఇక్కడ లేరు అని నేను ఏదైతే ఫీల్ అవుతున్నానో, సో వీళ్ళు ఆల్మోస్ట్ ఆ వరిని అంతటిని కొంచెం సేపు అలా పక్కన పెట్టించారు నాతో. అంటే కొంచెం ఫన్నీ ఫన్నీగా అయితే అయిపోయింది. నేనైతే చెప్తున్నా ఏం చేయాలి ఏంటి అని, అంటే నేను ఒక థీమ్ అయితే బ్రెయిన్లో అనుకున్నాను. సో అది వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు అనమాట. మా అషీరా అయితే వాళ్ళతో చక్కగా ఆడుకుంది, ట్వింకిల్ కూడా అంతే. కొంచెం సేపు అబ్జర్వ్ చేసిన తర్వాత ఇంక వాళ్ళతో ఆటలు స్టార్ట్ చేసింది, మామ మామ అనుకుంటూ. మా అషీరా అంత తొందరగా ఎవరి దగ్గరికి వెళ్ళదనమాట, కొంచెం అలవాటు అయితే తప్ప. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత వెంటనే వెళ్ళిపోవడం స్టార్ట్ చేసింది. వాళ్ళతో చాలాసేపు ఆడుకుంది, ఎత్తుకున్నా కానీ చక్కగా అంటే ఎంజాయ్ చేసింది అనమాట తను కూడా. ఇంకా మా ట్వింకిల్ అయితే ఇంకా బెలూన్స్ ఈ హడావిడి అంతా చూసి తను కూడా అసలు బర్త్డే మూడ్లో అయితే ఉంది. వీళ్ళైతే పాపం చాలా కష్టపడ్డారు. అంటే ఈవినింగ్ ఇంకా సండే ఆ టైం అది వాళ్ళు చూసుకొని రావడం, ఇదంతా దగ్గర ఉండి చేయడం నాకైతే చాలా మంచిగా అనిపించింది అనమాట. అంటే అక్కడితోనే వదిలేకుండా కంటిన్యూ చేస్తున్నారు కదా జర్నీ నాతో అని చెప్పి అసలు చాలా మంచిగా అనిపించింది. నేనైతే కొన్ని ఫొటోస్ కూడా షేర్ చేస్తాను ఈ వీడియోలో, మేబీ స్టార్టింగ్ are ఎండింగ్లో షేర్ చేస్తాను నా బర్త్డేస్ అన్నీ మా ట్యూషన్ పిల్లలతో ఎలా celebrate చేసుకునేదాన్ని అన్నట్టు. అయితే వాళ్ళందరూ కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు, వీళ్ళైతే ఇంకా కంటిన్యూ అవుతున్నారు. అఫ్కోర్స్ పెద్దవాళ్ళైనా కానీ జాబ్స్ చేస్తున్నా చదువుకుంటున్నా కానీ ఇంకా ఇంటికి వస్తూ ఉంటారనమాట.
ఫైనల్లీ మా డెకరేషన్ అయితే అయిపోయింది. అండ్ ఈ విధంగా అయితే అవుట్కమ్ అయితే వచ్చింది. అంటే దీనికి ఒక ఎక్కువ టైం అని ఏం కాదు, కానీ తెలుసు కదా ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు ఏ విధంగా అవుతుందో. సో మేము ఏదైతే అనుకున్నామో అలానే వచ్చింది. చాలా మంచిగా అనిపించింది అనమాట నాకు. ఓకే, మరి ఎక్కువ హడావిడి లేకుండా ఒక సింపుల్గా celebrate చేసుకోవడానికి అన్నట్టు నేను ఆల్రెడీ దీనికోసం షార్ట్స్ కూడా పోస్ట్ చేశాను. అండ్ చెప్పాను కూడా మా ట్వింకిల్తో ఇది నాకు ఎంత మంచి మెమరబుల్ మూమెంట్ అనేది. ఎందుకంటే తను నాకు అలా పక్కన ఉండి చేయడం అనేది నాకు అసలు చాలా బ్లెస్సెడ్గా ఫీల్ అయ్యాను నేనైతే. అంటే చెప్పా కదా, తను నాకు ఒక మదర్ లాగా ట్రీట్ చేసింది ఆ రోజు. అది కేక్ తినిపించడం కానీ, కేక్ కట్ చేయించడం కానీ, ఇదంతా అంటే అప్పుడే మొన్నే కదా పుట్టింది, మొన్నే నేను ఇలా ఎత్తుకున్నాను, అప్పుడే నా పక్కన నించొని తను కేక్ కట్ చేపించి తినిపించి ఎంత పెద్దది అయిపోయిందా అనిపించింది అనమాట. పిల్లలు అంతే కదా, చాలా ఫాస్ట్గా ఎదిగిపోతారు. మనం చూస్తుండగానే వాళ్ళు పాకుతూ పరిగెట్టే స్టేజ్కి అయితే వచ్చేస్తారు. అందుకే అంటారేమో పిల్లలతో ఎక్కువ టైం చిన్నప్పుడే బాగా స్పెండ్ చేయాలి, ఎప్పుడు ఎదిగిపోతారో తెలియదు అని. సో నాకైతే ఈ బర్త్డేలో అయితే ఒక మంచి మెమరబుల్ మూమెంట్ అండ్లో ఈ ట్వింకిల్ కేక్ తినిపించడం కూడా అనమాట. తను మా చిన్నోడు మేనల్లుడు, మీరు లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు. ఈవినింగ్ అంతా కూడా ఏంటి ఏం జరుగుతుంది ఏం చేస్తున్నారని ఆయన వీడియో కాల్లోనే ఉన్నారు. షిప్లో ఉన్నారు కదా, సో ఆయన ఇక్కడ రావడం అవ్వలేదు. సరే ఇంకా వీడియో కాల్లో ఉన్నా కానీ ఏం చేస్తాంలే అని చెప్పి ఇంకా సరే తను అక్కడే ఉన్నట్టు కొంచెం సేపు అలా ఫీల్ అయ్యామన్నమాట. ఓకే వీడియో కాల్లో అయినా ఉన్నారు కదా, ఎందుకంటే సిగ్నల్స్ లేకపోతే అసలు ఆ ఛాన్స్ కూడా ఉండేది కాదు. But thank God at least ఆ టైంకి ఆయనకి మాట్లాడటం అయింది అని చెప్పి నేనైతే అదైనా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఇంకా లక్కీ అయితే ట్యూషన్లో ఫస్ట్ అంటే సిద్ధు అండ్ చరణ్ కంటే కొంచెం ముందు జాయిన్ అయింది అనమాట. ఆల్మోస్ట్ నేను అప్పుడు ఇంటర్మీడియట్ అయింది తర్వాత ట్యూషన్స్ స్టార్ట్ చేశాను. తర్వాత ఇంకా లక్కీ, సిద్ధు, చరణ్ వీళ్ళందరూ అప్పటి నుంచే తెలుసు అనమాట. అంటే నేను కాలేజ్ చూసుకుని వచ్చి ఈవినింగ్ ట్యూషన్స్ అవి చెప్పినప్పుడు వాళ్ళు కూడా స్కూల్ అయిపోయిన తర్వాత ట్యూషన్కి వచ్చేవారు. సో వాళ్ళతో ఇలా celebrate చేసుకోవడం కొంచెం చాలా మంచిగా అనిపించింది. అండ్ ఒక పాజిటివ్ వైబ్స్ కూడా వచ్చింది. మేమైతే అసలు చాలా ఫన్నీగా మంచి మెమరీస్ అయితే అన్నీ కలెక్ట్ చేసుకున్నాం ఆ రోజు. అప్పుడు ఇలా జరిగేది కదా, అలా జరిగేది కదా అని.
మా బ్రదర్ ఒక ట్రిప్ కని వెళ్ళాడు ఆ రోజు. సో అప్పుడే రావడం అనమాట. అంటే ముందు రోజంతా లేడు, ఆ రోజు కూడా లేడు. కరెక్ట్గా కేక్ కట్ చేసే టైంకి వచ్చాడు. ఫోన్లే తినేనా వచ్చాడు అనుకున్నాను. లేదంటే ఇటు మా హస్బెండ్ లేకపోవడం, ఇటు తమ్ముడు కూడా లేకపోతే నేను అసలు చాలా అప్సెట్ అయ్యేదాన్ని. బట్ తనైతే ఫైనలీ టైంకి అయితే వచ్చేసాడు. సో ఒక కంప్లీట్నెస్ వచ్చింది అనిపించింది నాకు. మా మరుదులు భానుకి నాకు కూడా చాలా మంచి బాండింగ్ ఉందనే చెప్పాలి. అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది తన ప్రెజెన్స్. అంటే నేనున్నప్పుడు తనున్నప్పుడు ఓకే, జనరల్గా ఒక ఫ్రెండ్స్ కూర్చొని మాట్లాడుకుంటే ఎలా మాట్లాడుకుంటారో అలా ఒక అట్మాస్ఫియర్ ఉంటుంది అనమాట మా మమ్మీకి నాకు భానుకి మధ్యలో. అండ్ తనకి కూడా స్మాల్ కిడే కాబట్టి చాలా వరకు ఈ మదర్ డ్యూటీస్ కానీ లేదంటే మదర్ ఫీలింగ్స్ కానీ ఒకరికొకరు అలా షేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అంటే అందరం కలిసి ఇక్కడైతే ఒక సెల్ఫీ అయితే తీసుకుంటున్నాం. మా ట్వింకిల్ కొత్త కొత్త యాంగిల్స్ అన్నీ ట్రై చేస్తుంది అందరినీ చూస్తూ. చరణ్ ఒక ఈవెంట్ ఆర్గనైజర్ లాగా ఈవెంట్కి ఏమేమి కావాలో అన్నీ చూసుకుని ఉన్నాయో లేదో చూసుకుని ఇంకా చాలా వరకు ఉన్నాడు పాపం. ఇంకా టైం అయిపోతుంది, వేరే వర్క్ ఉందని చెప్పి వెళ్ళిపోయాడు. మా అషీరా డే అంతా ఆడుకుంది. కేక్ కట్ చేసే టైంకి అండ్ నా ఫ్రాక్ వేశాను అని చెప్పి ఇంకా ఏడ్చుకుంటూ పడుకుని పోయింది. సో కేక్ కట్ చేసే టైంకి లేదనమాట. ఇంకా అవుతున్నప్పుడు లేచింది. లేచినా కూడా కొంచెం మెయిన్ ఏంటంటే తనకి క్లాతింగ్ అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. ట్వింకిల్ అయితే ఏం వేసినా వేయించుకునేది. బట్ తిను ఏంటంటే కొంచెం రిజర్వ్డ్ క్యాండిడేట్ టైప్ అనమాట. ఏవి పడితే అవి వేసుకోదు, ఎవరిని పడితే వాళ్ళని చూసి నవ్వదు ఇలా. అండ్ ఇక్కడ కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసేసాను, మీరైతే చూసేయండి. And thank you for watching Mouni Tales. And me wishes అందరూ ఎవరైతే నాకు విషెస్ చేశారో ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thank you. And మర్చిపోకుండా నన్ను గుర్తుపెట్టుకొని యూట్యూబ్లో కానీ లేదంటే ఇన్స్టాలో కానీ వాట్సాప్లో కానీ ఇలా ఆల్మోస్ట్ అన్ని రకాలుగా కూడా నాకు విషెస్ చేశారు. ఎస్పెషల్లీ మా స్టూడెంట్స్కి మరీ మరీ చెప్తున్నాను, ఇన్ని ఇయర్స్ అయినా కూడా నన్ను గుర్తుపెట్టుకొని విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Bye bye.